దాదాపు 114 మందికి ఒకేసారి అవకాశం ఇచ్చారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ 114 మందిని రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అంటే ఎస్ఈసిలో, ఎందుకంటే ఇక్కడ రెండు ఉన్నాయి, సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఒకటి, అలాగే స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఒకటి. మొన్న సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో 49 మందికి అవకాశం ఇస్తే, ఈ స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో 114 మందికి అవకాశం ఇచ్చారు. అయితే గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు తగిన అవకాశాలు దక్కించుకోలేని చాలా మందికి ఇప్పుడు ఈ అవకాశం దక్కింది. వీళ్ళతో పాటు ఇందులో చాలా మందికి అంటే అప్పట్లో పదవులు రాక పదవులు పందారంలో ఛాన్స్ మిస్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు అవకాశం ఇచ్చారు. పార్టీలో కీలకంగా వీళ్ళని మార్చబోతున్నారట. దీంతో వీళ్ళంతా జనంలోకి వెళ్ళి పార్టీని పటిష్టం చేసే కార్యక్రమాలు చెయ్యాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ కొన్ని సూచనలు కూడా చేశారట. ఇప్పుడు వైసీపీకి ఆ 114 మంది చాలా కీలకం. ఆ 114 మంది రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో వైసీపీని బలోపేతం చేయడంతో పాటు ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడం, అలాగే ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపించడం, గత ప్రభుత్వ హయాంలో Jagan హయాంలో ఏం చేశారు, ఎలాంటి లబ్ధి పొందారు ప్రజలు, ఇప్పుడు ఇస్తున్న హామీలు ఏమి నెరవేర్చట్లేదు, ఇవన్నీ ప్రజలకి చెప్పే ప్రయత్నం. అదే నేపథ్యంలో వైసీపీకి పాజిటివిటీ, సానుకూలత పెరిగే ప్రయత్నం చేయాల్సిన బాధ్యతనైతే వీళ్ళ మీద పెట్టారట.